జీవీఎంసీలో ఆరు వందల మంది లోడర్స్గా పనిచేస్తారు క్యాప్ వెహికల్కి. ఈ రోజుకి నాలుగు నెలలు పెట్టి జీతాలు ఇవ్వలేదు. ఈ రోజు కమిషనర్ గారికి కానీ సీఎంహెచ్ఓ గారికి కానీ అనేక మందికి మేము కంప్లైంట్లు చేస్తున్నాం. కాంట్రాక్టర్ నిర్లక్ష్యంగా ఉన్నాడు. ఈ కాంట్రాక్ట్ని రద్దు చేసి ఎస్ఎల్ఎఫ్లకు ఇవ్వాలని చెప్పి అనేక సార్లు సిఐటియుగా మేము డిమాండ్ చేసాం. అయితే ఈ రోజు కాంట్రాక్ట్ దోపిడీ చేస్తున్నాడు. ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు జీతాలు వేస్తున్నాడు. అంటే ఎన్నిసార్లు మేము కమిషనర్కి అధికారులకి మొరపెట్టుకున్నా ఈ క్యాప్ వెహికల్ సంబంధించిన లోడర్లే ఎవరో పట్టించుకోవట్లేదు. రేపు సంక్రాంతి ఉంది, పిల్లలకి బట్టలు కొనుక్కోవాలి, మూల పెట్టుకోవాలి తల్లిదండ్రులకి. ఎవరో కూడా పట్టించుకోకపోవడం వల్ల ఈ రోజు పని ఆపడం జరిగింది. అనేక సార్లు మొరపెట్టుకున్న ఏ కాంట్రాక్టర్ కూడా శ్రీనివాసరావు పట్టించుకోలేదు. ఈ రోజు చెప్తున్నాడు జీతం పడిపోద్దని. ఈ రోజు అని చెప్పేది ఈఎస్ఐ కట్టాలి, పిఎఫ్ కట్టాలి, చట్టపరంగా ఏ వస్తాయో అన్ని కూడా అమలు చేయకపోతే భారీ ఎత్తున పండగ వెళ్ళాక నిరవధిక సమ్మెకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఈ నాలుగు నెలల జీతాలు కూడా ఇమీడియట్ గా వేయాలి. వేస్తే తప్ప ఒక్క ఒక్క చెత్త కూడా ఒక బండి నుంచి కదిలే సమస్య లేదని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఊరుకునే సమస్య లేదు. ఈ రోజు కడుపు మంటలతో కడుపు మంటలతో పని చేస్తున్నారు. ఆటో డ్రైవర్ ఆటో ఎక్కితే ఫ్రీగా తీసుకెళ్తాడా? కరెంటు మీటర్లు కరెంటు బిల్లు కట్టకపోతే ఫీజు ఇస్తాడా? రేషన్ డిపో వాడు రేషన్ ఇస్తాడా? కిరాణా వాడు ఇస్తాడా? ఈ రోజు గవర్నమెంట్ ని మేము సూటిగా కమిషనర్ ని కాంట్రాక్ట్ ని సూటిగా ప్రశ్నిస్తున్నాం. నాలుగు నెలలు పెట్టి జీతాలు లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు. హాస్పిటల్కి వెళ్ళాలంటే డబ్బులు కావాలి, ప్రతి దానికి డబ్బులు కావాలి. ఈ నాలుగు నెలలు పెట్టి జీతాలు ఇవ్వకపోవడానికి కారణం ఏంటి తెలుసుకోవడానికి ఈ రోజు పని నిర్వహించాం. ఎవరు వచ్చినా ఏ అధికారి వచ్చినా మాకు జీతాలు వేసిన తర్వాతే ఇక్కడ రావాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత,
జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
వెంటనే బకాయి జీతాలు ఇవ్వాలి, వెంటనే బకాయి జీతాలు ఇవ్వాలి, నాలుగు నెలలు బకాయి జీతాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి. ఇవ్వాలి ఇవ్వాలి. ఇవ్వాలి ఇవ్వాలి.
ఇచ్చే వరకు పోరాడతాం.
పోరాడతాం పోరాడతాం.
జిందాబాద్.